ఇక వివరాల్లోకి వెళ్తే, గౌరవంతో కూడిన రాజకీయం, అభివృద్ధితో కూడిన ఆంధ్రప్రదేశ్ స్థాపనే ధ్యేయంగా అభివృద్ధి ప్రదాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సువర్ణ పాలనను అందిస్తున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. అదే స్ఫూర్తితో ఏలూరు నియోజకవర్గంలో ఆదర్శవంతమైన పాలనకు తాను కూడా శ్రీకారం చుట్టానని ఆయన వెల్లడించారు. ఏలూరు నియోజకవర్గంలోని వైసీపీకి చెందిన ప్రజా ప్రతినిధులు, నాయకులు ఒకరి తర్వాత ఒకరు ఆ పార్టీని వీడి అధికార తెలుగుదేశం పార్టీలో చేరేందుకు క్యూ కడుతున్నారు. ఇందులో భాగంగా ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సమక్షంలో ఏలూరు కార్పొరేషన్కు చెందిన 5 కార్పొరేటర్లు వంకదారు ప్రవీణ్ కుమార్, దారపు అనూష, కలవకొల్లు సాంబ, అర్జి సత్యవతి, జనపరెడ్డి కనకశ్రీ రాజేశ్వర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువాలు కప్పిన ఎమ్మెల్యే చంటి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ రాజకీయాల్లో గౌరవం, విలువలు అనేవి ఎంతో కీలకమని చెప్పారు. గౌరవంతో కూడిన రాజకీయం, అభివృద్ధితో కూడి ఆంధ్రప్రదేశ్ స్థాపనే ధ్యేయంగా కృషి చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనలతో మిళితమైన తాను ఏలూరులో ఆదర్శవంతమైన పాలనను అందించేందుకే ప్రాధాన్యతనిస్తున్నానని అన్నారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమంతో సాగుతున్న కూటమి ప్రభుత్వ ప్రజారంజక పాలనలో భాగస్వాములు అయ్యేందుకు ముందుకు వచ్చిన వారికి టీడీపీలో స్థానం ఉంటుందని చెప్పారు. అదే ఆలోచనతో ఇప్పటి వరకు 27 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారని, త్వరలో 2 డిప్యూటీ మేయర్లు, 3 కోఆప్షన్ మెంబర్లు, ఒక విప్ని భర్తీ చేసుకుంటామని వెల్లడించారు. వీరందరినీ కలుపుకుని త్వరలో నూతన పాలకవర్గాన్ని ఏర్పాటు చేయడంతో పాటు నూతన పదవుల్ని కేటాయిస్తామని అన్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేయాలని సూచించారు. పార్టీలో చేరిన వారికి మేయర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు పెద్దబోయిన శివప్రసాద్, ఎంఆర్డి బలరాం, బొద్దాని శ్రీనివాస్, రెడ్డి నాగరాజు, మంచెం మైబాబు తదితరులు పాల్గొన్నారు.
విప్పు ఇందాక రిజైన్ చేశారని చెప్పి మేయర్ గారు చెప్పారు. వాళ్ళని కూడా గౌరవంగానే మేము అడగటం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మీరు గౌరవంగా రాజీనామా చేస్తే బాగుంటుందని చెప్పాం. వాళ్ళు కూడా ఏమీ అనలేదు, సరే అలాగేనని చెప్పి వాళ్ళు కూడా రిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అభివృద్ధిలో భాగస్వామ్యం అవడానికి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని అనుసంధానంగా మరి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఏదైతే రాష్ట్ర అభివృద్ధి కోసం దాంట్లో భాగస్వామ్యంగా ఏలూరు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా వీళ్ళకి ఏదైతే పీరియడ్ ఉందో ఇంకా సంవత్సరంన్నర పాటు దాంట్లో ఇదివరకు గతంలో 3.5 సంవత్సరాల్లో ప్రజలు ఎవరో కూడా వీళ్ళు పరిపాలన చేసినప్పటికీ కూడా ఎవరో ఏమీ చేయలేని ఉద్దేశంతో మొన్న ఎలక్షన్లో ఏదైతే మరి ఓట్ల రూపేణా వాళ్ళు కూడా తెలుసుకున్నారు, మనం అందించిన ఏదైతే సేవలు వాళ్ళు చేయలేదన్నారో ఈ సంవత్సరంన్నరలో వాళ్ళు తప్పనిసరిగా శానిటైజేషన్ మీద కానీ, డ్రైన్ల మీద కానీ, రోడ్ల మీద కానీ వాళ్ళు దృష్టి పెట్టి ఈ సంవత్సరంన్నర పాటు ప్రతి ఒక్కరు కూడా మా వాళ్ళని కలుపుకుంటూ వెళ్ళి వాళ్ళని గౌరవించుకుంటూ మిమ్మల్ని మా వాళ్ళు గౌరవిస్తారని వాళ్ళందరూ చెప్పాం. కేడర్తో కానీ వీళ్ళతో కానీ అనుసంధానం చేయటంలో మా వాళ్ళందరూ కూడా సహకరించినందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నా. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏలూరు విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకునే విధంగా మేము కూడా మా అంకిత భావంతో మేము పనిచేస్తాం. ఆ ఏలూరుని ఆ స్థాయికి తీసుకెళ్తానికి శక్తివంచన లేకుండా పనిచేస్తానని దానికి ఇప్పుడు జాయిన్ అయిన కార్పొరేటర్లు కానీ, గతంలో జాయిన్ అయిన కార్పొరేటర్లు కానీ మా కేడర్ ఏదైతే ఒప్పుకున్నారో, అంటే ఇప్పుడు మీ వల్ల మాకు వచ్చేదానికంటే మిమ్మల్ని గౌరవించాలనే ఉద్దేశంతో మేమందరం మిమ్మల్ని తీసుకొచ్చాం. తప్పనిసరిగా మీరు కూడా మా వాళ్ళు ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళని గౌరవించుకుంటూ మరి రాష్ట్ర అభివృద్ధి కోసం, ఏలూరు అభివృద్ధి కోసం కలిసి పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా, మెజారిటీ కార్పొరేటర్లు అందరూ కూడా మరి ఏదైతే ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నెరవేర్చాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మరి అందరూ కూడా మెజారిటీ కార్పొరేటర్లు ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం, ఇప్పటికే 27 మంది కార్పొరేటర్లు జాయిన్ అవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇద్దరు డిప్యూటీ మేయర్లు, అలాగే విప్ పదవికి కానివ్వండి, అలాగే మరి ముగ్గురు కోఆప్షన్ మెంబర్లు కూడా రాజీనామా చేయడం జరిగింది. త్వరలోనే గౌరవ శాసనసభ్యుల వారి ఆశీస్సులతో మరి ఆ పదవులకు కూడా మరి తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లకి మరి ఆ పదవులు కూడా మరి నియమించుకోవడం జరుగుతుంది. మరి అందరం కూడా కలిసికట్టుగా ఏదైతే నగర అభివృద్ధికి కృషి చేస్తామని మరి శాసనసభ్యులు శ్రీ చంటి గారికి మేము అందరం కూడా అండగా ఉంటూ అందరం కూడా కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మరి పార్టీలో జాయిన్ అయిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నా కార్మికులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరితో పార్టీ ప్రయోజనాల సొంత ప్రయోజనాల అని ఆలోచించిన తర్వాత ప్రజా ప్రయోజనాలే ముఖ్యమని చెప్పి నేను ఈ ఆలోచన చేయడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్యే గారు 50 రోజుల్లోనే మన 50 సంవత్సరాలు ఏలూరులో ఏదైతే నా డివిజన్ సంబంధించి 50 సంవత్సరాల కాలం ఏదైతే ఉందో మన ఏలూరు అమీనాపేట కాజ్వేని మన గౌరవ సీఎం గారి చేత దానికి అనుమతులు తీసుకురావడం నన్ను బాగా ప్రభావితం చేసింది. కాబట్టి మన డివిజన్ అభివృద్ధి జరగాలంటే ఆయన నాయకత్వంలోనే ప్రజలకు కానీ నా డివిజన్ అభివృద్ధి కానీ జరుగుతుందని నమ్మి నేను ఆయన నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు రావడం జరిగింది. నన్ను మీరందరూ కూడా మీతో కలుపుకొని పనిచేసే అవకాశం ఇస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్లు గెలిచి ఒకసారి ఎమ్మెల్సీ అయ్యి ఆరోగ్య శాఖ మంత్రి అయ్యి ఉప ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజున ఏలూరు వదిలేసి పదవులకి రాజీనామా చేసి పారిపోయిన పరిస్థితి. ఈ నాని చరిత్ర అయిపోయింది. అక్కడ కేశినేని నాని, మరి అక్కడ పేరు నాని, అక్కడ కొడాలి నాని, ఎక్కడ ఆళ్ళ నాని, చరిత్ర క్లోజ్. ఇప్పుడు అంతా కూడా చంటీలు చిన్నీలు, చంటీలు చిన్నీలు రాజకీయం. మరి ఈ రోజున ఏలూరు పరిస్థితి చూస్తే కిందట 2024 ఎలక్షన్లో పార్టీకి ఏలూరులో చేయని ఒక వ్యక్తికి దిక్కు లేని పరిస్థితిలో ఈ రోజున ఏలూరు ఇన్ఛార్జి ఇచ్చారు అని అంటే వైఎస్ఆర్ పార్టీకి ఈ దిక్కుమాలిన పార్టీ ఎంత దిగజారు స్థాయికి ప్రజలే అర్థం చేసుకోవాలి. అది తట్టుకోలేకే, అది జీర్ణించుకోలేకే ఈ రోజున ప్రతి డివిజన్లో కూడా 200 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వస్తానికి రంగం సిద్ధం చేసుకున్నారు. అయితే మీరు కంగారు పడకండి రా బాబు, మేము తీసుకుంటాం. గేట్లు తెరిసే ఉంటాయి. పిచ్చనాకుడికి జగన్మోహన్ రెడ్డి బుడమేరు గేట్లు అన్నాడు, మా అసలైన గేట్లు ఉన్నాయి రా, ఆ గేట్లు ఎత్తుతాం అప్పుడు వద్దురు గారని చెప్పేసి అని ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.